Hi sir, Veeranna Chowdary గారు ఎలా ఉన్నారు?
నమస్తే అండి.
నమస్కారం సార్, బాగున్నారా?
బాగున్నాను బాగున్నాను బాగున్నాను.
ఏం లేదు సార్, మీరు ఏదన్నా స్ట్రైట్ ఫార్వర్డ్గా మాట్లాడతారు, సీనియర్ నాయకుడు, ఎట్ the same time ప్రతి విషయం గురించి కూలంకుషంగా చెప్పగల ఇది మీకుంది. సో ఇప్పుడు ప్రస్తుతం మనం ఒక హాట్ టాపిక్, చాలా చాలా హాట్ టాపిక్, మీ పార్టీకి సంబంధం కూడా ఇందులో ఉంది, ఎందుకంటే కూటమిలో మీరు ఒక భాగమే కదా. దానికి కొన్ని ప్రశ్నలు అడుగుతాను నేను, అది అసలు మీరు ఏంటి అనేది నిష్పక్షపాతంగా చెప్పండి. ఇక్కడ ప్రధానంగా మీరు గమనించాల్సింది పార్టీ కాదు, మీరు రాజమండ్రి సిటిజన్, గోదావరి వాసి, దాన్ని దృష్టిలో పెట్టుకుని మీరు మాట్లాడాల్సి ఉంటుంది.
అలాగే,
Are you ready?
తప్పకుండా Ready sir.
Okay sir. పుష్కరాలు మేము చాలా వార్తలు ప్రసారం చేస్తున్నాం, దానిపై మీ అభిప్రాయం ఏంటండి?
మీరు అధికారుల్ని, కూటమి ప్రభుత్వాన్ని రేపు రాబోయే పుష్కరాల గురించి జాగృతి చేస్తున్నారు, వాళ్ళు మేలు కొలుపుతున్నారని నా అభిప్రాయం.
ఓకే సార్, అయితే ప్రజల్లో ఉన్న అభిప్రాయం ఏంటంటే కూటమి ప్రభుత్వం సరిగా నిర్వహించలేదు, సరైన నాయకత్వం లేదని కొంత చెవులు కొరుక్కుంటున్నారు. ఎందుకంటే సంవత్సరం టైం ఉంది, ఇంకా ఈ సంవత్సర కాలానికి పనులు ప్రారంభమైన దాఖలాలు ఎక్కడ కనిపించడం లేదు. ఎట్ the same time మేము కూడా అదే విషయాన్ని మేము ప్రస్తావించాం. దీనికి మీ సమాధానం ఏంటి
అది పొరపాటు అండి. ఎందుకంటే కూటమి ప్రభుత్వం సంవత్సరం మీద 8 నెలలు అయింది ఇప్పటికి మనకు వచ్చి. కానీ వచ్చినప్పటి నుంచి పుష్కరాలని దృష్టిలో పెట్టుకునే మా స్థానిక ఎంపీ గారైనా కానీ, మా టౌన్ ఎమ్మెల్యే గారు కానీ, ఎంతో అనుభవమైన నెంబర్ రాజమండ్రి 2 ఎమ్మెల్యే గారు బుచ్చి గారు కానీ, అలాగే మా సోము వీర్రాజు గారు కానీ, అలాగే రాజమండ్రిలో రాజకీయ ఆరితేరి అవగాహన ఉన్న మన జిల్లా వాసి అయిన కందుల దుర్గేష్ గారు వేళ టూరిజం మంత్రి మనకి. సో పుష్కరాలంటేనే ఒక భక్తే కాదు, టూరిజం హబ్బు. ఇప్పుడు టూరిజంగా వివిధ రాష్ట్రాల నుంచి మన ఏపీ గవర్నమెంట్ ఈ పుష్కరాలు జరుగుతున్నాయని టూరిజం కీలకమైన పాత్ర వస్తుంది. సో అటువంటి మంత్రిత్వ శాఖ కూడా మన జిల్లా వాసులకి, మన రాజమండ్రి సంబంధించిన నిడదవోలు ఎమ్మెల్యే అయినా కానీ, మన దుర్గేష్ గారు ఇక్కడ నాకులాగా నేను సీతానారాయణ పుట్టినా కానీ నేను రాజమండ్రిలో నివాసంలో, దుర్గేష్ గారు కూడా రాజమండ్రి వాసి. ఇంతమంది కలయిక తోటి ఎందుకు మీరు అలా, ఎందుకు మీకు అనుమానం వచ్చింది?
సార్? ఇది నా అనుమానం కాదు సార్, ప్రజలు, నేను నిత్యం మీరు తెలుసు ప్రతి కార్యక్రమాన్ని ప్రతి అంశాన్ని కూడా కూలంకుషంగా పరిశీలించి నిర్లక్ష్యమైన కార్యక్రమం ద్వారా ముందుకెళ్తాను. వెళ్తున్నప్పుడు మీలాంటి నాయకులు అందరితోటి కూడా చక్కగా నేను మాట్లాడుతూ జరుగుతుంది. చాలామంది అభిమానిస్తారు. వాళ్ళంటి కొంతమంది నాయకులు ఏమీ చేయట్లేదు, పరువు పోతుంది అనేది పేరు చెప్పడానికి వాళ్ళు ఇష్టపడలేదు, కానీ ఒకంత అసహనం కావచ్చు, అసంతృప్తి కానీ వ్యక్తం చేస్తున్నారు. ఇంత ఇలా పుష్కరాలు చాలా జాగ్రత్తగా జరుగుతాయని మీరు సుమారుగా చెబుతున్నారు. 10 నుంచి 15 కోట్ల మంది వచ్చే అవకాశం ఉంది. ఇప్పుడు ఏ విధంగా దీన్ని ఎదుర్కోబోతున్నారు?
సార్, నేను కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి మన రాజమండ్రి స్థానిక MP, urban and town MLA గారు అందరూ కూడా ఫస్ట్ రైల్వే స్టేషన్ మీద పడ్డారండి. ప్లాట్ఫామ్స్ పెంచాలి, ఈస్ట్ రోడ్డు పెంచాలి. ఎందుకంటే పుష్కరాలకి వివిధ ప్రాంతాల నుంచి, భారతదేశం నుంచి వివిధ రైళ్లు వస్తుంటాయి. వాళ్ళందరికీ ప్లాట్ఫామ్ సరిపడగా నుంచునిలాగా ప్లాట్ఫారాల ఎక్స్టెన్షన్, ఈస్ట్ రోడ్ ఎక్స్టెన్షన్కి ముందు దృష్టి పెట్టారండి. నెక్స్ట్ అటు కొవ్వూరు సైడ్ కానీ, అక్కడ కొవ్వూరు ఎమ్మెల్యే గారితో, అక్కడ ఉన్న ఆర్డీఓ గారితో, అటు ఈస్ట్ గోదావరిలో ఎమ్మెల్యే, మన రాజమండ్రి నదీ ప్రవాహాన్ని ఎమ్మెల్యేలు అంటే మా సీతానగరం కాడి నుంచి మా బత్తుల బలరామకృష్ణ గారు, అలాగే మా రుడా చైర్మన్ బొడ్డు గారు కాడి నుంచి, అలాగే ఇక్కడ టౌన్ ఎమ్మెల్యే గారి నుంచి అందరూ కూడా కాశీలాగా ఘాట్ 1, ఘాట్ 2, ఘాట్ 3లా చెయ్యాలి. అటు ఇటును ఏక ఘాటు పెడితే లక్షలాది మంది ఒకసారి గోదావరిలో దిగి మళ్ళీ స్టెప్ మునిగి బయటకు వచ్చేలాగా అంత ప్రణాళికంగా చేస్తూ ఆ పని ఆల్రెడీ గోదావరి గట్టి అభివృద్ధి పనులు మీకు పనులు మొదలైనవి.
ఏం మొదలైనవి సార్? మీరు అది ఎప్పుడో పెట్టిన ఒక ఏపీ టూరిజం సంబంధించిన 22 కోట్ల రూపాయలు పెట్టి పుష్కర్ ఘాట్ చేస్తున్నారు. అంటే గతంలో చేసిన తప్పు మళ్ళీ చేస్తున్నారా?
కాదండి,
గతంలో అంటే నన్ను ప్రశ్న పూర్తవనండి సార్, ఇది ప్రజల ప్రశ్న.
అవును, అలాగే అండి, అలాగే.
గతంలో జరిగిన పుష్కరాలకు మీకు తెలియదేం కాదు, పుష్కర్ ఘాట్ మార్గం, పుష్కర్ ఘాట్ మార్గం అని పెట్టేశారు బోర్డులు ఎక్కడికక్కడే. ఇప్పుడు కూడా పుష్కర్ ఘాట్నే చేస్తున్నారు. మరి ఏమిటి పరిస్థితి?
అదే మేము చెప్తున్నామండి. పదే పదే కలెక్టర్ రివ్యూ మీటింగ్లో స్థానిక 7 నియోజకవర్గాల ఎమ్మెల్యేలు, లేకపోతే అధికారులు, ఎంపీలు అందరూ కూడా, ఈవెన్ రామానాయుడు గారు జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి గారిని కూడా, కాశీలో ఎలాగైతే ఘాట్ 1, ఘాట్ 2, ఘాట్ 3 అంటే ఎక్కడ గంగా నదిలో స్నానం చేసినా పుణ్యం వస్తుంది. అలాగే అఖండ గోదావరి జిల్లాలో మన గోదావరి నది ప్రవాహం ఎక్కడి నుంచో వస్తుంది, మనకి ఖమ్మం నుంచి వదిలి వస్తారు.
అవునండి,
ఎక్కడ చేసినా పవిత్రమైన గంగా గోదావరిలో స్నానం చేస్తేనే పవిత్ర చూస్తారు. కానీ పుష్కర్ ఘాటు, పుష్కర్ లేకపోతే విఐపి ఘాటు, లేకపోతే సరస్వతి ఘాటు ఈ కాదండి. సో కాశీలో ఎలాగైతే ఘాట్ 1, ఘాట్ 2 ఉంటే అదే విధంగా చెయ్యాలని దృఢ సంకల్పంతో కూటమి ప్రభుత్వం ఉన్నది అని నా సమాచారం.
ఓకే సార్. ఇప్పుడు ఇక్కడ ఒక కూటమి నాయకుడనే కాదు సార్, రాజమండ్రి వాసి మీరు.
అవును
గత పుష్కరాలకు వచ్చేసరికి రోడ్స్ కొంచెం వెడల్పు ఉండేది. ప్రస్తుతం ఎక్కడెక్కడ నిర్మాణాలు పెరగడం వల్ల రోడ్లన్నీ ఇరుకైపోయాయి. గట్టిగా 2 లక్షల మంది గత మహాశివరాత్రి సమయంలో మీరు గమనించినట్టయితే 2 లక్షల మంది వస్తేనే ఉక్కిరి బిక్కిరి అయిపోయిన ఈ రాజమండ్రికి ఏ విధంగా ఇంత భారీ స్థాయి సుమారు 10 నుంచి 15 కోట్ల మంది వస్తారు, కుంభమేళా తరహాలో చేస్తారంటున్నారు. పనులే మొదలవలేదు, మీరేమో వెనకేసుకొస్తున్నారు.
కాదండి, ఈ సంవత్సరం 2026 బడ్జెట్లోనే పుష్కర నిధులు వస్తాయి. ముందు తాత్కాలికంగా 100 కోట్లు మన కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది. కానీ ఇప్పుడు రేపు జనవరి 28 నుంచి పార్లమెంట్ ఉంది, నిర్విధంగా ఫిబ్రవరి 14 దాకా ఉంటుంది, తర్వాత ఉంటుంది. అందులో నిధులు మన రాష్ట్రానికి మోడీ గారు పెద్ద మనసుతోటి మన రాష్ట్రానికి పుష్కరానికి ఇస్తారన్నది సమాచారము. అలాగే మన స్థానిక ఎంపీ గారు కూడా పుష్కరాల నిధుల మీద చాలా మెమోరాండాస్ పట్టుకెళ్ళారు కూటమి నాయకులు, మన ఎమ్మెల్యేలు అందరి దగ్గర నుంచి, మన రాజమండ్రి జిల్లా ఎమ్మెల్యేలు అందరి దగ్గర నుంచి. దీన్ని మీరు అన్నట్టు నా చిన్నతనం నుంచి ఇప్పుడు నేను 5 పుష్కరాలు గుర్తున్నాయి, ఒకటి గుర్తులేదు నాకు. కానీ 4 పుష్కరాలు కూడా నా కంటితోటి నాకు చాలా పరిచయం, బాగా గుర్తు. అప్పుడు ఇంతటి ఆర్భాటాలు, ఇంత సోషల్ మీడియా లేదంటే అది లేదు. కేవలం 12 ఏళ్ళకు ఒకసారి వస్తుంది కాబట్టి నదిలో స్నానం చేసి పుణ్యం పితృదోషాలకి మనం పూర్వీకులకి కొంచెం సమర్పణ చేసుకుని శుద్ధి చేసుకుని కుటుంబాలు చల్లగా ఉండాలి అనేసి పుష్కరానికి ఒకసారి వస్తుందని చేసేవారు. కానీ ఈవేళ మూడోసారి ప్రధానమంత్రి మోడీ గారు మళ్ళీ కూడా ప్రధానమంత్రి అయిన తర్వాత ప్రయాగ ఎలాగైతే సక్సెస్ అయిందో, అక్కడ 5-6 వేల కోట్ల జనం వచ్చారు ఆడికి. అలాగ అంతకు మించి ఈ రాష్ట్రానికి ఉత్తర భారతదేశాల నుంచి, దక్షిణ భారతదేశం, ప్రపంచ దేశాల నుంచి రాజమహేంద్రవరమో లేకపోతే కొవ్వూరో లేకపోతే తాళపూడో లేకపోతే నిడదవోలు ఎక్కడో ఒక చోట గోదావరి ప్రభావితం ఎలాగైతే ఉందో అన్ని చోట్లకి జనాల్ని సమీకరించే బాధ్యత కూటమి ప్రభుత్వం అనుభూలే. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు వచ్చినా ఇది మూడో పుష్కరమేమో నా అభిప్రాయం. వారు ముఖ్యమంత్రి గతంలో నా చిన్నప్పుడు చెన్నారెడ్డి గారు చేశారు, జనార్దన్ రెడ్డి గారు, అలాగే ముఖ్యమంత్రులు మారిన రాజమండ్రి గోదావరి పుష్కరాలు చేస్తాం, వారికి అనుభవం ఉంది. కానీ అధికారుల మీద పెట్టకుండా స్థానిక నాయకులను కూడా వారు ఇన్వాల్వ్ చేసి దీన్ని తొక్కిసలాట్లు లేకుండా, గతంలో ఆయన ఆర్టీసీ డిపోలో కూడా కూర్చొని ప్రయాణికులు పంపించారు. కానీ ఇప్పుడు అప్పటికి ఇన్సిడెంట్ జరిగిపోయింది. సో ఇన్సిడెంట్స్ జరగకుండా ఒక అవగాహన ఉన్న అధికారిని కూడా మళ్ళీ ముందు నుంచి వేసి, మీరు అన్నది ఖచ్చితంగా మా ఎయిర్పోర్ట్ ఈవేళ ఎయిర్పోర్ట్ ఢిల్లీ నుంచి ఫ్లైట్ ఉంది, ముంబై నుంచి ఉంది, చెన్నై నుంచి ఉంది, బెంగళూరు నుంచి ఉంది, తిరుపతి నుంచి ఉంది. రేపు వారణాసి నుంచి, సిరి నుంచి, జైపూర్ నుంచి కూడా వేయమంటున్నాం. సో విమానం కూడా రెండో టెర్మినల్ అవుతుంది. రామ్మోహన్ నాయుడు గారు, మా ఎంపీ గారు వీళ్ళందరూ కూడా సమిష్టితో ఎయిర్పోర్ట్ని పెద్ద ఎత్తున ఈ పుష్కరాలకి ఓపెన్ చేసి టెర్మినల్, అరైవల్ టెర్మినల్ వేరు, డిపార్చర్ టెర్మినల్ వేరు, హైదరాబాద్ లాగా. సో అట్లాగా రింగ్ రోడ్ కూడా ఫామ్ అవుతాను. రుడా నుంచి మా బొడ్డు గారు కూడా పెట్టారు ప్రణాళికలు. అలాగే అవుట్ సైడ్ the city అంటే రాజమండ్రి, కొవ్వూరు నది, కొవ్వూరు కూడా ఎందుకంటే శాస్త్రం ప్రకారంగా తూర్పు నుంచి ఎక్కువ మంది చేస్తారండి. తూర్పు అటు నుంచి గోదావరిలో కొవ్వూరు గోపాఠశాల కాడి నుంచి ఇక్కడ రాజమండ్రి నదీ ప్రాంతం అంతా కూడా పెద్ద ఎత్తున జనాల్ని ఎటు నుంచి ఎటు పంపాలి, ఎటు నుంచి ఎటు పంపాలి, ఇన్ను అవుట్ కూడా అంతా ఒక స్కెచ్ చేస్తారు. ఖచ్చితంగా మీకు గతంలో ఎయిర్పోర్ట్ 2016లో ఎంతో మంది విఐపీలు స్నానం చేసి మళ్ళీ వెనక్కి పంపించేసింది. ఇక్కడ స్టేయింగ్ లేకుండా ట్రైన్కి వస్తే మన్నాడు వెళ్ళాలి, కారుకు వస్తే మళ్ళీ ఆగి వెళ్ళాలి. కానీ డే అండ్ నైట్ ల్యాండింగ్ ఉండటం వల్ల ఆ రోజున మన రాజమహేంద్ర నగరం ఎయిర్పోర్టు చాలా ఉపయోగపడి విఐపీస్ని కానీ సామాన్యులు కానీ స్నానం చేసి మళ్ళీ వెళ్ళిపోయేవారు రూమ్స్లో ఉండకుండా. సో అట్లాగే ఈసారి భారీ ఎత్తున అప్పుడు అన్ని విమానాలు లేవండి, వేరే రాష్ట్రానికి కూడా ఉన్నాయి, వస్తాయి, చేస్తారు.
మీరన్నా లేవనెత్తిన ప్రధాన మాట ఏంటంటే, ఈ ఇంత జనం వస్తే రాజమండ్రి నగర గోడల్లో పడతారా పట్టరా?
ఎస్ ఎస్,
ఎస్, ఈ పాయింట్ వద్దామండి. ఇది అభివృద్ధి పుష్కరాలు నిర్వహించిన బాధ్యత మా కూటమి ప్రభుత్వ పెద్దలు, మా ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు, మా భారతీయ జనతా పార్టీ వాళ్ళు, మా అలాగే మోడీ గారు ప్రత్యక్షంగానే దీని మీద కూడా దృష్టి పెడతారు. ఎందుకంటే నేను అమిత్ షా గారిని, మోడీ గారిని కూడా गंगा को शुद्ध किए, गोदावरी को शुद्ध करो और हमारे पुष्कर के पास आने आप आके हमारा గోదావరి పుష్కర్ మీద ఆనే के నేను గతంలోనూ పిలిచాను, ఇప్పుడు పిలిచాను, అప్పుడేమో రాలేదు అమిత్ షా గారు. అదిని ఇప్పుడు ఈసారి ఖచ్చితంగా వస్తారని నా సమాచారం.
ఓకే సార్, ఇందాక మీరు యాజ్ ఎ సిటిజన్గా, రెస్పాన్సిబుల్ సిటిజన్గా ఒక మాట మీరు ఏదైతే అవుట్పుట్ ఇస్తున్నారో దానిలో చిన్న మాట అన్నారు, గోదావరిలో పుష్కరాల రేవులోనే స్నానం కాదని చెప్పేసి. ఓకే, అంతకు ముందేమన్నారు, నిధులు ఇప్పుడు మా బడ్జెట్లో కేటాయిస్తారన్నారు.
వస్తాయి
ఓకేనండి, ఇప్పుడు రేపో ఎల్లుండో డబ్బులు వస్తాయి, అది వేరే విషయం. ముందు ప్లానింగ్ ఏదండి? ఇప్పుడు మీలాంటి సిటిజన్ సీనియర్స్ని కూర్చోబెట్టి, I mean మీరు రాజకీయ నాయకుడు, ఇందులో నగరపాలక సంస్థలో కావచ్చు, వివిధ వ్యాపార వర్గాల్లో కావచ్చు, రకరకాల హోదాల్లో ఉన్న వాళ్ళు కావచ్చు, రిటైర్ అయిపోయి ఖాళీగా ఉన్నారు ఇంట్లో, వాళ్ళకి మంచి ఆలోచన ఉంటుంది. అటువంటి వాళ్ళందరినీ తీసుకుని ప్లానింగ్ ఎందుకు చేయడం లేదు? ఇప్పుడు పుష్కర సమీక్ష అంటున్నారు, నాలుగు గోడల మధ్య, ఇది నా మాట కాదండి, ప్రజల మాట, నాలుగు గోడల మధ్య కూర్చుని పుష్కర సమీక్ష అయిపోయింది అంటున్నారు. ఇది ప్రజల నుంచి ఫీడ్బ్యాక్ ఎందుకు తీసుకోలేకపోతున్నారు?
అంటే అండి, నిధులు వచ్చిన తర్వాత ఒక పేపర్, ఒక అధికారులు ప్రజాప్రతినిధులు మాట్లాడుకుని ఎంత నిధులు తేవాలి, ఏంటి ప్రపోజల్స్ తయారవుతూ ఉన్నాయి. ఆ ప్రపోజల్స్ ప్రజాభిప్రాయం తీసుకుని దానికి 100 కోట్లు ఇవ్వండి, దీనికి 100 కోట్లు డిస్టర్బ్ అవుతుంది. కాబట్టి ఇప్పుడు నేనే ఉన్నానండి, ఫర్ ఎగ్జాంపుల్ నా ప్రాంతం పురుషోత్తపట్నం నుంచి రాజమండ్రి కోటిలింగాల దాకా మీరు బ్లాక్ టాప్ రోడ్ ఏమని అడిగా. ఈ సీతానగరం ఏటుపట్టు గ్రామాల్లో గోదావరి నది ఒడ్డు ఎప్పుడు అడిగాను.
అది ఇప్పుడేంటి, ఎప్పుడు అడిగారు కదా మీరు, మీరు ప్రపోజల్ ఇప్పుడే పెట్టారు కదా.
ఇప్పుడు అలాగే మా ఎమ్మెల్యే గారు, బొడ్డు గారు, మేడం గారు కూడా 8 ఘాట్లు అక్కడ 8 గ్రామాల్లో ఘాట్లు చేస్తున్నారండి. పుష్కర మన స్నానాలు రేవులు చేస్తున్నారు, గోదావరి నదీ ప్రాంతం ఉంది కాబట్టి. సో దాన్ని బ్లాక్ టాప్ చేయమని అడిగాం. అలాగా ప్రజల్ని ఇన్వాల్వ్ చేసేస్తే ప్రతి వాళ్ళు నా ఊర్లో ఘాటు చేయండి, నా ఊరు గుడికి డబ్బులు ఇవ్వండి అని చెప్పి డిస్టర్బ్ అవుతుంది కాబట్టి.
కాదు కాదు, కంగారు పడకండి, అది కాదు సార్.
కాదండి, కాదు.
నేను అనేది ఏంటంటే మీలాంటి సీనియర్స్ని, పెద్ద వయసు ఉన్న వాళ్ళు కావచ్చు, ఇప్పుడు మీరు పొలిటికల్గా మీకు ఒక అనుభవం ఉంది, వివిధ రకాల జాబ్స్ చేసిన వాళ్ళకి వాళ్ళకు ఒక అనుభవం ఉంటుంది. మిమ్మల్ని కూర్చోబెట్టి అసలు ఏం చేస్తే బాగుంటుంది, ఎలా ఏ విధమైన జాగ్రత్తలు తీసుకుంటే బాగుంటుంది అని సలహాలు ఎందుకు తీసుకోలేకపోతున్నారు అని ప్రజలు అడుగుతున్నారండి.
ఇది ఖచ్చితంగా రేపు కేంద్ర ప్రభుత్వం నుంచి రాష్ట్ర ప్రభుత్వం నుంచి పుష్కరాలకే ఈ బడ్జెట్ అసెంబ్లీలోను పార్లమెంట్లో నిధులు వచ్చిన తర్వాత మన ఇన్ఛార్జ్ మంత్రి గారు అయిన రామ్మోహన్, మన నిమ్మల రామానాయుడు గారు, క్యాబినెట్ మంత్రి అయిన మన దుర్గేష్ గారు, మన ఎంపీ గారు, ఈ స్థానిక ఎమ్మెల్యేలు అందరూ కూడా కూర్చొని ఖచ్చితంగా రౌండ్ టేబుల్ సమావేశం అయితే పెడతారని నా అభిప్రాయం. ఖచ్చితంగా ప్రజల అభిప్రాయం తీసుకునే చేస్తారు. కానీ ప్రజల అభిప్రాయానికంటే కూడా నేను కూటమి ప్రభుత్వం స్థానిక ఎమ్మెల్యే గారిని లేకపోతే మా ఎంపీ గారిని నేను కోరేది ఏంటంటే, మొన్న మీరు ఎక్కడో శివరాత్రి 2 లక్షలు వచ్చారంటున్నారు, అదే రాజమండ్రిలో నేనేమంటానంటే ఈ పండగ 3 రోజులు AV road, JN road, Tilak road, Devi Chowk, railway station రోడ్లు, కోటిపల్లి బస్ స్టాండ్ బ్రిడ్జు అన్ని బ్లాక్ అయిపోయినాయి.
ఎక్కడో కాదండి, రాజమండ్రి.
ఏంటి 3 లక్ష పండక్కి ఓన్లీ మన ఇక్కడ నుంచి నివాసం వేరే ప్రాంతాల్లో నివాసం తెలంగాణలోను, కర్ణాటకలో, చెన్నైలో ఉండేవాళ్ళు, విశాఖపట్నంలో ఉన్నవాళ్ళు మన రాజమండ్రిలో సాంప్రదాయమైన పండగ చేసుకోవడానికి వస్తేనే రోడ్లు కిక్కిసిపోయినాయి.
ఎస్,
దీన్ని దృష్టిలో పెట్టుకుని రోడ్డు వైండింగ్ చేయమని నేను అనను. ఉన్న రోడ్లని అలాగే రోడ్ల మీద బళ్ళు తోపుడు బండి వాళ్ళు నేను వ్యాపారం కాదు, కానీ ఫుట్పాత్ అవతల అమ్ముకోమని, ఫుట్పాత్ క్లియర్గా ఉండి రోడ్డు మీద పార్కింగ్లకి మోటార్ సైకిల్ ఇప్పుడు ఒక బండి పెడుతున్నారండి, ఒక 20 మోటార్ సైకిల్ ఆగిపోతున్నాయి. రోడ్డు 200 అడుగు కొట్టినా కానీ మోటార్ సైకిల్ ఆగిపోయి బండి కొట్టుకొని ఆగిపోతే కార్లు వెళ్ళవు కదా.
అవునండి.
దీన్ని దృష్టిలో పెట్టుకుని పోలీస్ యంత్రాంగం, ఎస్పీ గారు, కలెక్టర్ గారు, స్థానిక ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు రాజమండ్రి నగరాన్ని ఇప్పుడు నుంచి ప్లాస్టిక్ రోడ్డు మీద వేయకూడదు, వేస్టేజ్ రోడ్డు మీద వేయకూడదు, పార్కింగ్లు ఇప్పుడు నుంచి పోలీసు వాళ్ళకి ఒక శిక్షణ పెట్టి ఒక రౌండ్ టేబుల్ సమావేశం పెట్టి ఇప్పుడు నుంచి కంట్రోల్ చేస్తే స్థానికంగా మనం నివసించి 4 లక్షల మంది కూడా ముందు అవగాహన వస్తుంది.
Yes, your right sir.
Rajahmundry 1, 2 అయితే మన రాజానగరం నియోజకవర్గంలో ఉండి అన్ని కలిసిపోయినాయి, ఇప్పుడు గ్రేటర్ రాజమండ్రి అయ్యింది కాబట్టి. సో వాళ్ళకి అవగాహన కల్పించి ఇప్పుడు నుంచి ట్రైనింగ్ క్లాసులు డ్రైవ్ అంటే మార్చ్ డ్రిల్ మార్చ్లు ఉంటాయి కదండి, అటువంటి సెక్షన్స్ పెట్టి స్థానిక ప్రజాప్రతినిధులు నిధులు తెస్తమే కాదు ప్రజలను అవగాహన చేయవలసిన అన్న పాయింట్ నీకు నేను ఏకోపిస్తున్నాను.
Okay sir, at the మీకు ఒక విధంగా మా VSB ప్రేక్షకుల తరఫున మీకు thanks చెప్తున్నాను సార్. ఎందుకంటే సంక్రాంతి 3 రోజులు అనేది నేను తర్వాత అడుగుతున్నాను. మీరు ఒక బాధ్యత గల నాయకుడిగా కావచ్చు, ఒక సీనియర్ సిటిజన్గా కావచ్చు, ఒక సామాజిక స్పృహ ఉన్న వ్యక్తిగా ఆ విషయాన్ని లేవనెత్తారు. నిజంగా చాలా చాలా thank you sir. ఎందుకంటే గట్టిగా ఎంతమంది వచ్చారో తెలియదు, మొత్తం రోడ్స్ అన్నీ కిక్కిరిసిపోయాయి. ఇప్పుడు ఇన్ని కోట్ల మంది వచ్చే పరిస్థితిలో పార్కింగ్ ఎక్కడ పెడతారు అంటే కొంతమంది అనుకోవడం ఏంటంటే అటు లాలా చెరువు, ఇటు ధవళేశ్వరం అలా బయట ఆపేస్తారు మా వెహికల్స్ అన్నీ, నడిచి రమ్మంటారు లోపలికైనా అంటున్నారు. దీనికి మీ సమాధానం ఏంటి?
కాదండి, నా ఉద్దేశంలో ఔటర్ రింగ్ రోడ్డు చుట్టూ అంటే గతంలో కూడా మనం కొంతమూరులో ఆపాం, కాతేరులో ఆపాం, లేకపోతే ఆ ఊరు బయట మన యాత్ర స్పెషల్ బస్సులు కార్ల మీద ఆపుతారు. లోకల్ బస్సులు ఉంటాయి, లోకల్ సౌకర్యాలు ఉంటాయి. అలాగే మన పేపర్ మిల్ కాడ కూడా మన ఖాళీ పేపర్ మిల్ కూడా ఆర్టీసీ డిపో పెట్టారు. ఎక్కడికక్కడ బస్సుల్ని ఊరు అవతల నుంచి వెళ్ళేలా చేస్తారు గ్రామాలకి, పక్క జిల్లాలకి. ఊళ్ళోకి బస్సులు రాకుండా ఇన్సైడ్ ఫెసిలిటీ మటుకు తిరుపతిలో ఎలాగైతే భక్తుల్ని పైకి ఎక్కే కొండ ఎక్కేగా ఎలాగైతే వెళ్ళి చూసుకుంటున్నారో అంత విధంగా చేస్తారు అని నా కూటమి ప్రభుత్వం తరఫున మా పెద్దల్ని, మా పార్టీ నాయకుల్ని, అలాగే కూటమి ఎమ్మెల్యేని కూడా చేస్తారని నా దృఢ సంకల్పంతో చెప్తున్నాను.
చాలా చక్కగా వివరించారు వీరన్న చౌదరి గారు. ఇక్కడ చూసుకున్నట్టయితే ఏ డిపార్ట్మెంట్లో కూడా అటు ఫుడ్ డిపార్ట్మెంట్ కానీ, హెల్త్ డిపార్ట్మెంట్ కానీ, పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, వివిధ నగరపాలక సంస్థలు కానీ సఫిషియంట్ స్టాఫ్ లేరు. స్టాఫ్ లేకపోవడం వల్ల కూడా చాలా సమస్యలు ఎదుర్కొంటున్నాం అని చెప్పేసి వాళ్ళు వివిధ విభాగాల వాళ్ళు చెప్పడం జరుగుతుంది. దీనిపై మీ యొక్క సూచన ఏంటి?
నాకు గత ప్రభుత్వంలో 2019-24లో చాలామంది వాలంటీర్ రిటైర్మెంట్, కొంతమంది సీనియర్లు తెలివైన అధికారులు తీసుకున్నారు. వాలంటీర్ అంటే గత ప్రభుత్వ అరాచకాలు, తప్పులు పనులు చేయలేక కొంతమంది నిస్వార్థమైన అధికారులు స్వచ్ఛందంగా వాలంటీర్ తీసుకున్నారు. మీరు ఆన్ రికార్డ్ చూసుకోవచ్చు రాష్ట్రంలో కూడా. అటువంటి నికాసైన అధికారుల్ని, మళ్ళీ రిటైర్ అయిపోయిన వాళ్ళని మనం మీరు అన్నట్టు ఇందాక రౌండ్ టేబుల్ అనుభవమైన లీడర్స్ తోటి ప్రజా జీవితంలో ఉన్న వాళ్ళతో అడిగి ఎక్కడెక్కడ మంచి అధికారులు ఉన్నారు, రిటైర్ అయిపోయి ఉన్న వాళ్ళు కూడా రిక్రూట్మెంట్ ఆ 2 నెలలకి, 3 నెలలకి, 6 నెలలకి చేసుకుని వాళ్ళకి వాళ్ళ సేవలు వినియోగిస్తే మనకి ఏమీ సలహాదారులకు డబ్బులు ఇవ్వక్కర్లేదు. గత ప్రభుత్వాల సలహాదారులు వేసేసి దీని మీద వాళ్ళకి ఒక ర్యాంక్ ఇచ్చి, ఒక కార్డు ఇచ్చి, లేకపోతే జీతం ఇచ్చి, భత్యాలు ఇచ్చి ఇవ్వక్కర్లేదండి. రాష్ట్రంలో మేధావులు, స్వచ్ఛంద సంస్థలు, అలాగే గతంలో గత పుస్తకాలు కూడా మన పుట్టపర్తి సాయిబాబా గారి వాలంటీర్స్ చేశారు. అలా వాలంటీర్ వ్యవస్థలు చాలా ఉన్నాయి. ఆర్ఎస్ఎస్ వాళ్ళు చేశారు, చాలా ఇస్కాన్ వాళ్ళు చేశారు. సో వాళ్ళందరినీ గౌరవ ముఖ్యమంత్రి గారు, పవన్ కళ్యాణ్ గారు, మన స్థానిక లీడర్లు, మన ఎంపీ గారు, మన పెద్దలందరూ కూడా స్వచ్ఛందంగా చేస్తానికి వచ్చే వాళ్ళు చాలా మంది ఉన్నారు. సలహాలు ఇస్తాను కూడా ఆ గత ప్రభుత్వాల మన జీవోలు ఇచ్చి సలహాదారులు జీతాలు ఇవ్వకపోయినా ఉచితంగా మన భక్తుల కోసం సలహాలు ఇచ్చేవాళ్ళు చాలా పెద్ద మనసుతోటి అధికారులు పిలిస్తే వస్తాను రెడీగా ఉన్నారు.
ఓకే సార్, బాగుంది. పిలిస్తే వస్తానికి రెడీగా ఉన్నారు. ఇప్పుడు గతంలో విజయరామరాజు గారు కమిషనర్గా ఉన్నప్పుడు కమిషనర్గా ఆయన చేసిన పనులు మనం ఒకసారి గుర్తు తెచ్చుకుందాం. అప్పటి నుంచి ఇప్పటివరకు మురుగు పడిపోయిన అనేక సమస్యలు మనం చూద్దాం. విజయరామరాజు గారు కమిషనర్గా ఉన్నప్పుడు టీటీడీ కళ్యాణ మండపం రోడ్లో గవర్నమెంట్ సైట్స్ ఉన్నాయండి. అక్కడ 3 స్టోరీడ్ 4 స్టోరీ బిల్డింగ్ ప్రస్తుతం కట్టేశారు. ఆయన కట్టనిచ్చేవాడు కాదండి, వ్యాపార కోడలుగా, ఎందుకంటే ఇరుకైపోతుంది సార్ ఇదని. నెక్స్ట్ రోడ్డు మీద ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం కూర్చుని ఈ పార్క్ ఎంట్రన్స్ గేట్ దగ్గర ఫుల్గా స్టిక్కర్లు అంటించేశారు సార్. అక్కడ అసలు స్టిక్కర్లు అంటిస్తే ఊరుకునేది, వాళ్ళకి నోటీస్ ఇచ్చి చేసేవారు. ఇక్కడ ప్రతిదానికి మీ కూటమి నాయకులు ఒకడైతే గతంలో అయితే ఒక ప్రభుత్వం ఒకలే ఉండేవారు అధికార పక్షం. ఇప్పుడు 3 అయ్యాయి కూటమి, ముగ్గురు కలిపి 3 పక్కల నుంచి ఫోన్ చేస్తున్నారు. ప్రతి చిన్నదానికి రోడ్డు మీద పోలీసుడు బండి ఆపినా ముగ్గురు ఫోన్లు వస్తున్నాయండి. ఇది పోలీసు వాళ్ళ బాధ ఏమండి. ఎక్కడైనా ఏదైనా సమస్య వచ్చినట్టయితే అధికారులకు చెప్పాలి, అయ్యా ఈ సమస్య ఉంది ఇలా చేయండి అని. ఏ ఎందుకు చేయు అని అధికారం చలాయిస్తున్నారు మీ 3 పార్టీల కూడా కూటమి ప్రభుత్వం. ఇది నా బాధ కాదండి, ఆ అధికారులు కూడా వాపోతున్నారు, అయ్యి బాబా ఈ ఫోన్లు రికమెండేషన్లు తట్టుకోలేకపోతున్నాం అని. రేపు పుష్కరాల్లో కూడా ఉమ్మడి గొర్రె పుచ్చి చచ్చింది అంటారు సార్, అలాగా మీరు అందరూ కలిసి ప్రజలను ఇబ్బంది పెడతారా?
కాదండి, మన కొత్త స్పెషల్ ఆఫీసర్ గారిని వేసారు పుష్కరాలకి.
పాండ్యన్ గారు వేశారు.
పాండ్యన్ గారు వేశారు. విజయరామరాజు గారు నగర అభివృద్ధికి నగర ఎంక్లోజ్మెంట్స్ని తీసేసుకుంటూ ట్రాఫిక్ని ఈ రాజమండ్రి కార్పొరేషన్ని ఒక రాష్ట్రం విడిపోయిన రాష్ట్రంలో ఒక అందమైన నగరంగా తీర్చిన విజన్తో చేశారు. వారు already మన Municipal corporation office కాడి నుంచి మన airport road, the best road airport road మాది, 2 sides ఉండి.
Yes, 100% sir. Yeah, super. Yes sir.
So అలాగా చాలా అంటే అధికారులు వేళ మీరు విజయరామరాజు గురించి ఎందుకు చెప్తున్నారు? ఆయన నేను పనిచేసే చోట నా మార్కు చూపించుకోవాలి, ఈ ఊరిని బాగు చేయలేని ఒక దృఢ సంకల్పంతో వచ్చిన అధికారి కూడా చేయగలిగారు. సో అధికారులు వస్తుంటారు, వెళ్ళిపోతుంటారు, కానీ అందరూ విజయరామరాజు ఎవరు లేకపోతే పెద్ద పెద్ద నాయకులు మనం చెప్పుకుంటూ ఉంటాం, వాళ్ళ గురించి ఎందుకు స్మరిస్తున్నాం? వాళ్ళు చేశారు కాబట్టి.
అవునండి. ఇక్కడ ఇంకోటి ఉందండి, ప్రజల్లో ఇంకొక అపోహ వెళ్తుంది, కావాలనే విజయరామరాజు గారిని తీసుకురాలేదు, పాండ్యన్ గారిని తీసుకొచ్చారు. ఏ ఇద్దరినే తీసుకొస్తే ఒక ఇద్దరు ఐఏఎస్లు ఒక ప్రాపర్గా అడ్మినిస్ట్రేటివ్ ఉంటుంది కదా అని అంటున్నారు. దీనికి మీ
అంత పెద్ద విషయాలు నేను తలదోచలేనండి, నేను అంత పెద్దవాడిని కాదు.
అలా కాదండి, you are a citizen, you are Rajahmundry citizen sir.
ముఖ్యమంత్రి గారికి, Narayana గారికి, no Narayana ఇప్పుడు ఆ రోజు పురపాలక శాఖ మంత్రి నారాయణ గారే గత పుష్కరాలకి అక్కడ జరిగిన తొక్కిసలాట్ల ఉన్నప్పుడు ఆయనే పుష్కరాలకి మున్సిపల్ కార్పొరేషన్. ఈ రోజు ఆయనే ఆయన గత అనుభవాలను చూసుకుని, గత తప్పిదాలను చూసుకుని ఏ విధంగా మచ్చ రాకుండా కూటమి ప్రభుత్వానికి, చంద్రబాబు నాయుడు గారికి, మోడీ గారికి ఇప్పుడు ఎస్పెషల్లీ, ఎందుకంటే ఇప్పుడు ఉత్తర భారతీయులే కాదు ప్రపంచంలో ఉన్న ఎందుకంటే ప్రయాగ ఎలాగైతే హిట్ బాగా ప్రపంచ దేశాల్లో వెళ్ళిందో అందరూ కూడా గోదావరి పుష్కరాలకు మేము వస్తామని చెప్పి ఫోన్ చేసి చెప్తున్నారండి.
Yes, అవునండి.
ఎందుకంటే ఒక పుణ్యం, స్నానం చేస్తే పుణ్యం వస్తుంది, జన్మలో పాపాలు పోతాయని ఒక పిచ్చి
అదొకటే కాదండి, మీ కూటమి ప్రభుత్వం గోదావరి పుష్కరాలని వేరే లెవెల్లో చేస్తామని చెప్పి ప్రచారం చేస్తున్నారు సార్, అందువల్ల కూడా కావచ్చు.
చేస్తున్నాం. ఖచ్చితంగా సెంట్రల్ టీం ఉంటుంది, స్టేట్ టీం ఉంటుంది. ఈ అన్నిటిని బ్యాలెన్స్ చేసుకుని అనుభవమైన ముఖ్యమంత్రి అండ్ ఎక్కడ తగ్గాలో ఎక్కడ నెగ్గాలో తెలిసిన ఉప ముఖ్యమంత్రి మన రాష్ట్రానికి ఉన్నారు. వాళ్ళిద్దరూ చూసుకుంటారు. వాళ్ళిద్దరికీ సలహాలు ఇచ్చాను, పెద్దోడిని అయితే నేను కాదని నేను తెలియజేస్తున్నాను.
ఓకే సార్. సార్, ఈ యొక్క చిట్చాట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే నగరంలో అత్యంత అద్భుతంగా ఇంకా ఇంకా మామూలు పండగ కాదు, ఒక రేంజ్లో ఉండే పండగ పుష్కరాలు. ఈ పుష్కరాలు బాగా జరగాలని ఇలాంటి సీనియర్ రాజకీయ నాయకులు కావచ్చు, సీనియర్ సిటిజన్స్ కావచ్చు, వీళ్ళని ఎన్కౌంటర్ అంటే ప్రశ్నలతోటే ఎన్కౌంటర్ చేస్తే నిజాలు బయటకు వస్తాయి. చూసారుగా, చాలా విషయాలు చెప్పారు. సో ఇలా చేయాలనే ఉద్దేశం తప్ప ఇది ఎవరిని అవమానపరచాలని చేయలేరని కాదు సార్. ఖచ్చితంగా బాగా చేస్తారు, ఎందుకంటే ఎవరికి కూడా చెడ్డ పేరు తెచ్చుకోవాలని ఉండదు. కాకపోతే మా ఛానల్ తరఫున ముందు నుంచి కాస్త అవగాహన కల్పించి మరింత ముందుకు తీసుకువెళ్తే ఇలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. మీరా ఎవరైనా సరే పుష్కరాలపై ఒక ఆలోచన, మీ యొక్క ఆలోచనలు ఏవైతే ఉన్నాయో బయట చెప్పాలనుకుంటే కనుక దయచేసి నాకు ఫోన్ చేయండి, నేను మీ వాయిస్ తీసుకుంటాను. కారణం ఒకటే సార్, మన రాజమండ్రికి అతిథులు వస్తున్నారు. అతిథి దేవోభవ. వచ్చిన అతిథిని ప్రతి అతిథిని కూడా దైవంతో సమానంగా మనం భావించి వారిని చక్కగా వాళ్ళ ఇంటికి గమ్యస్థానాలకి క్షేమంగా చేర్చడమే ఈ యొక్క చిట్చాట్ల ఉద్దేశం తప్ప మరేమీ కాదు. నమస్కారం sir, thank you.
నమస్తే. Thank you Suresh గారు.